హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన విడల ముచ్చట palakura pappu చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి, ఇంటిల్లిపాదు కమ్మగా పసందుగా తినేస్తారు. పాలకూర అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తినే ఈ palakura pappu ఎలా చేయాలో ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా ఎవరైనా అంటే వంట రాని వాళ్ళు కూడా చేసే విధంగా చేసి చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో palakura pappu కలుపుకొని తింటూ ఉంటే అబ్బా ఎంత బాగుంటుందో రుచి. అందులో నంచుకోవడానికి అప్పడాలు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో palakura pappu అంటేనే చాలామందికి ఊరిలు వచ్చేసే ఉంటాయి, ఎందుకంటే అంత ఇష్టపడి కూడా తింటారనమాట palakura pappu. సో నా స్టైల్లో నేను ఎలా చేస్తానో palakura pappu చాలా సింపుల్గా. ఈ palakura pappu మనము జొన్న రొట్టెలో కానీ, చపాతీస్ కానీ, పుల్కాస్ కానీ, పరాఠాస్ కానీ, లేదంటే పూరీస్తో తిన్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పాలకూరలో అయితే మనకి మంచిగా ఐరన్ అయితే లభిస్తూ ఉంది. మన కంటి చూపు కూడా మెరుగుపరుస్తుంది అనమాట. చాలా మంచిది. పాలకూర తింటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అట్లా ఏం ఉండవు. పాలకూర మంచి పోషక విలువైన ఆకుకూర అన్నమాట. సో ఈ పాలకూర పప్పు చేయడానికి ఏమాత్రం ఆలస్యం చేయకుండా పాలకూర అయితే నేను ఇక్కడ ఒక 20 రూపాయలదైతే తీసుకున్నాను. ఒక 20 రూపాయల కంటే ఒక 3 కట్టలు అయితే వచ్చేసాయి. మీడియం సైజులో ఉన్నాయి. చక్కగా అందులో ఏమైనా చెత్త గడ్డి అంతా తీసేసి శుభ్రపరచుకున్నాను. ఆ తర్వాత కడిగిన తర్వాత నేను ఇలా కట్ చేసి పెట్టుకుంటానన్నమాట. చాలామంది అయితే కట్ చేసిన తర్వాత కడుగుతారు, అలా చెయ్యకూడదు. ముందుగా మనం ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకొని కొంచెం సాల్ట్ వేసి కడిగినాక తర్వాత కట్ చేయాలి. అది మంచి పద్ధతి అన్నమాట ఆకుకూరలు కట్ చేసేది. ఇంకా నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను పప్పు, విడిగా గిన్నెలో చేయట్లేదు. సో కుక్కర్లో అయితే చాలా తొందరగా అయిపోతుంది. అందుకనేసి ఇక్కడ ఈ కప్పు సైజ్ అయితే నేను కందిపప్పు తీసుకుంటున్నాను. కందిపప్పు ఇంకా శనగపప్పు రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుంది పప్పు. ఇవి ఈ స్టైల్ అంటే పెళ్ళిళ్ళలో అయితే చేస్తారనమాట ఈ విధంగా శనగపప్పు కందిపప్పు వేసి. సో చిన్న కప్పుతోటి శనగపప్పు తీసుకున్నాను, పెద్ద కప్పుతోటి కందిపప్పు తీసుకున్నాను. సో చక్కగా ఒక 2 సార్లు 3 సార్లు కడిగేసిన తర్వాత 2 గ్లాసులతోటి నేను ఇక్కడ మంచినీళ్ళు వేస్తున్నాను. ఒకవేళ మీకు కొలత తెలియట్లేదు అంటే ఇలా వేల సాయంతో చూడండి, మన వేళ్ళకి ఎక్కడి వరకు కందిపప్పు అందుతుందో అంతకి డబ్బలు అయితే వాటర్ వేసుకోవాలి. సో ఇదైతే పాతకాలం పద్ధతి అన్నమాట నీళ్ళ కొలత అనేది. ఇంకా కట్ చేసి పెట్టుకున్న పాలకూర అంతా కూడా ఇందులో పప్పులోనే వేసేస్తున్నాను. చాలామంది అయితే ముందుగా పప్పు ఉడకబెడతారు, లేదా మళ్ళీ తాలింపు పెడతారు, లేదా మళ్ళీ ఆకుకూర అలాగా ఫ్రై చేసి ఇందులో కలుపుతుంటారు. అన్ని విధాలు చేసినా కూడా వేరే వేరే రుచిగా ఉంటుందేమో కానీ ఇదైతే జల్దీగా అయిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది ఈ విధంగా టేస్ట్ కూడా. సో పాలకూర వేసిన తర్వాత కొంచెం చింతపండు వేసాను, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. అలాగే ఇందులో నేను పచ్చిమిరపకాయలు ఒక 10 వరకు తీసుకొని కొంచెం పేస్ట్ లాగా కచ్చాపచ్చగా దంచి మిక్సీలో ఇందులోనే వేసాను. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు నూనె, మంచి నూనె వేసి ఇది చక్కగా మూత పెట్టేసి ఉడికించుకుందాము. 7-8 విజిల్ వరకు ఉడికితే మంచిగా ఉడికిపోతుందన్నమాట. సో నేను ఇక్కడ పచ్చిమిర్చి కారంకి బదులుగా తీసుకుంటున్నాను, అదే ఇంకా నేను మళ్ళీ వేరే వెయ్యను. ఈ పాలకూర పప్పులో పచ్చిమిర్చి ఫ్లేవరే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి మనకి తినేటప్పుడు మధ్య మధ్యలో పంటి కింద రావచ్చు అంటాం కదా, అందుకనేసి ఇక్కడ నేను కొంచెం కచ్చా పచ్చగా దంచి వేసాను అనమాట. చూసారా, మన పాలకూర మంచిగా ఉడికింది కూడా. చాలామంది ఏమంటారంటే చింతపండు వేస్తే ఉడకదంటారు, కానీ నేను చేస్తే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను గల్లుప్పు వేసి మంచిగా మెదుపుతున్నాను అనమాట పప్పు గుత్తితోటి. గల్లుప్పు వేస్తే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఒక 1.5 స్పూన్ నేను గల్లుప్పు వేసాను. వేసిన తర్వాత మెదుపుకుంటే ఎంత చక్కగా పర్ఫెక్ట్గా ఉడికింది కదా పప్పు. ఇంకా ఆకులు ఆకులు ఎక్కడ కూడా లేవు చూసారా. సో మనం కట్ చేసుకునేటప్పుడు పాలకూరని కొంచెం చిన్నగా కట్ చేస్తే ఇట్లా అయితే మంచిగా ఆకుకూరనే కనిపించని విధంగా అయితే పప్పు వచ్చేస్తుంది. చూసారా, తినని వాళ్ళు కూడా తినేస్తారనమాట. సో ఇందులోనే ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసి వేసుకుందాము. సో ఇలా కొత్తిమీర వేసుకుంటే ఆ వేడికి ఈ కొత్తిమీర ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. మంచి రుచికరంగా palakura pappu చేయాలంటే 10 నిమిషాలు పడుతుంది ఈ పాలకూరకి. సో పాలకూర అయితే మనము సిద్ధంగా రెడీగా ఉంది. ఇప్పుడు మనం పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. అది కాస్త వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర చిటపటలాడాలి. ఆ తర్వాత ఎండు మిరపకాయలు విత్తనాలు అంటే ఈ గింజలతో సహా వేస్తే palakura pappu అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను ఇందులో విత్తనాలు అంటే మిరపకాయ, ఎండు మిరపకాయ విత్తనాలు ఉంటాయి కదా, ఊడిపోతూ ఉంటాయి, అవి కూడా ఇందులో వేసాను. ఆ తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు. వెల్లుల్లిపాయ ఈ తాలింపులో వేస్తే మంచి సువాసన అయితే వెదజల్లుతుంది ఇల్లంతా కూడా. అది కూడా మన palakura pappu కూడా చాలా రుచిగా అయితే బాగా వస్తుందన్నమాట ఎల్లిపాయలు వేస్తే. సో తప్పకుండా తాలింపులో ఎల్లిపాయలు అయితే వేయండి, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం కరివేపాకు, ఫ్రెష్గా తీసుకొచ్చిన చెట్టు నుంచి కరివేపాకు. ఇంకా ఇదంతా కొంచెం వేగిన తర్వాత ఇంకా పప్పులో కలిపేయడం అనమాట. అంతా కూడా మనం ఆల్రెడీ పప్పులో కలిపేసాం కదా, పసుపు కానీ ఉప్పు కానీ పచ్చిమిర్చి పేస్ట్ కానీ కొత్తిమీర అన్నీ యాడ్ చేసాం కాబట్టి ఇంకా పోపు ఒక్కటే ఇందులో యాడ్ చేయడమే. చూసారా, పోపు వేసిన తర్వాత ఎంత మంచి కలర్ఫుల్గా మన palakura pappu అయితే తయారైపోయింది. ఇంకా పెళ్ళిలో ఎట్లా ఉంటుందో టేస్ట్ అదే విధంగా ఈ palakura pappu కూడా టేస్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.
ముందుగా పప్పు ఉడికించి, తర్వాత పాలకూర ఉడికించి, మళ్ళీ పోపు పెట్టి, ఇట్లా మూడు మూడు గిన్నెలు మూడు మూడు సార్లు చేయకంటే ఇట్లా ఒక గిన్నెలోనే రెడీ అయిపోయింది. ఒక గిన్నెలో తాలింపు పెట్టేసాం, అంతే. చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసే విధంగా ఉంది కదా palakura pappu. సో చాలా బాగుంటుంది. సో ఎందులో అయినా మనకి టేస్ట్ అయితే అదిరిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా మనకి. ఇంకా మనకి పల్చగా కావాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం స్టవ్ పైన పెట్టేసుకోవచ్చు. సో నాకైతే ఇది కరెక్ట్గా మంచి కన్సిస్టెన్సీలో ఉంది palakura pappu. ఒక్కొక్కసారి మనం పాలకూర ఫ్రై చేసినా కూడా పిల్లలు ఇష్టపడి తినరు. సో పిల్లలకి తెలియకుండా మనము వాళ్ళకి తినిపించాలి అంటే ఈ విధంగా వండి చూడండి. వాళ్ళకి పప్పు అనేసి అనుకుంటారు. పప్పు అనేసి పెట్టామనుకోండి ఈజీగా తినేస్తారు. ఇంకా ఎలాంటి ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా హ్యాపీ, మనం కూడా హ్యాపీ కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేసేయండి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.